ఉద్యోగం వచ్చే అర్హత కొందరికే ఉంటది. డిగ్రీ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ కంప్యూటర్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ రోజుల్లో అంటే పోటీ తత్వం లేదు కాబట్టి 10th చదువునే జాబ్ చేసేవాళ్ళు. తట్టుకుంటేనే ఏదైనా ఓపిక నేర్పు ఉండాలి. వచ్చిన గుణం ఒకటికి మా చచ్చేదాకా మారదు. నువ్వు ఎంత చదువుకో నాలెడ్జ్ అనేది రావడం లేదు.
ఎందుకు కారణం చేత చెప్పండి?
ఎందుకు ఎందుకు చెప్పు? మట్టి గోడలు ఎలాగ ఉండేది, గట్టిగా ఉండేది కదా.
అవును అవును,
అంటే జ్ఞానం లేదు టీచర్లో. అంటే తిన్నామా పడుకున్నామా తెల్లారింది అన్నట్టుగా ఉంటుంది ఇప్పుడు టీచర్లకి. అప్పుడు నువ్వు రాకపోతే కొట్టేవాళ్ళు. అదే మనం చేసింది. ప్రోత్సహించే ఉపాధ్యాయులకి ప్రోత్సహించే వాళ్ళ తల్లిదండ్రులు తిరిగి మమకారంతో ప్రేమతో ఆ సపోర్ట్ ఇస్తాను పిల్లలకి. ఈ పిల్లలు పోతే ఎక్కడ నాకు పిల్లలు దక్కరన్నట్టుగా మనకి విద్యాదానం అనేది ఎంజాయ్ ఎక్కువైపోతుంది.
అదే
నిజం అనేది నిష్ఠూరం అనమాట. ఉపాధ్యాయులు వాళ్ళు దూటాలు చేస్తారు, ఎక్కడ తిడితే ఎక్కడ కొడితే కంప్లైంట్ ఇస్తారనుకుని భయం ఉపాధ్యాయులు. ప్రోత్సాహించడం అంటే తల్లిదండ్రులే ప్రోత్సహించాలి. మనం ఏం చేస్తున్నాం, ఉపాధ్యాయులు తిడుతున్నాం, ఎందుకు మా పిల్లలు కొడుతున్నాం, మమకారం ఎక్కడక్కడేమో అనుకుని.
బాగు.
రేపొద్దున ఈ ఒక్క రోజు కోసం ఆలోచిస్తే భవిష్యత్తు పోద్ది. అంటే ఈ రోజు కొట్టేశాడు తిట్టేశాడు అనుకుని మాన్పించడము, లేకపోతే ఉపాధ్యాయుల మీద కంప్లైంట్ ఇవ్వడము చాలా తప్పదు. ఏదేమైనా రేపొద్దున భవిష్యత్తుకి వెళ్ళాలి మా పిల్లలు అంటే కొంచెం ఓపికతో ఉండాలి. పిల్లలు దెబ్బలు కాసిన పొలదు, పక్క పొలదు, కానీ ఆ రోజు రేపొద్దున భవిష్యత్తులోని మంచి పొజిషన్ రావాలి. మనలాగా కూలీ నార పని గుణపము పార పట్టుకుని ఉండకూడదు. మనం చేసిన చాలదా అని గుర్తిస్తే అది రేపొద్దున పిల్లలకి భవిష్యత్తు బాగుంటది. వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దాం లేదా అన్నదే పాయింట్.
అదే
అది ఇవ్వచ్చు ఎంతవరకు స్టడీ టైం కాదు, ఖాళీ టైంలో ఆడుకొని పాడుకొని టాలెంట్ వాళ్ళు చూపించుకొని, అంతేగానే మొత్తం ఇచ్చేయకూడదు. ఇప్పుడు మేము తాతామండి జీతం అలా తాతము, సాయంత్రం తాతము, రోజంతా తాక్కుని ఉంటే పిల్లల భవిష్యత్తు ఏంటి, భార్య భర్తలు బతికేంటి?
సంపాదన ఏంటి మరి?
అది ఇప్పుడు ఏం చేస్తాం తెలుసా, తల్లిదండ్రులు కూడా దాని మీద ఆధారపడి పనులకెళ్ళి మానేస్తాం. అందరూ ఏం చేస్తారు తెలుసా, పనికి ఎందుకు పంపించట్లేదు, కొంచెం చదువు పోయింది సరే వాళ్ళే నేర్చుకుంటారులే, వాళ్ళే తెలుసుకుంటారులే. మొక్క వంగినది రానే వంగరా, మొక్క అప్పుడే కదా ఉంచాలి. ఈ దగ్గర ఉంటది మా బతుకు. ఇప్పుడు కష్టపడితే కదా, రూపాయి రూపాయి కూడి పెడితే కదా పొద్దున నువ్వు నీ పిల్లలకి నీ పిల్లలకి మంచి చూసుకోగలవు. అప్పు సప్పు లేకుండా అప్పు ఉండొచ్చు. అప్పు అంటే ఎక్కడదండి, చేతితో అందుకోవాలి, గోరుతో అందుకుంటే ఎక్కడ పడిపోద్ది. అందరూ అడిగితే కుర్రోళ్ళు ఏంటంటారు సార్, నాకు ఇంట్రెస్ట్ ఉంటే పని లేదు, ఇష్టపడాలి.
అదే
ఏదో ఒక రోజు నీకు అదే అంతేగాని అలా ఉండిపోతాను ఇంటికాడ అంటే అవదు. నానా దెబ్బలు కొట్టేవారు మాకు.
పెళ్ళి అయిపోయింది పాప.
పాప బాబు, ముగ్గురు పాపలు బాబు.
అమ్మో నలుగురు.
ఇక్కడ అనుభవించిందే అది గుణపాఠం మనకి.
Back to my channel చిన్న విలేజ్ travel. నేను రోడ్డు అంటే నడిచి వెళ్తున్నానండి, వేరే tribal ఏరియాకి వెళ్తున్నామండి. చూడండి ఎంత బాగుందో. ఎంత ఆ పైకి వెళ్ళాలండి, ఆ పైకి పైకి వెళ్తాం. చూడండి ఇదంతా కొండ అండి, ఇది రోడ్డు, ఇదంతా కొండ, చాలా అప్పు ఉందండి. ఏంటి అటు వెళ్ళాలండి మనకి ఆ రోడ్డు అంటే అదిగోండి అప్పు, పైకి వెళ్ళాలండి. ఇదిగోండి ఇక్కడ లొకేషన్ ఇక్కడ లోయ లాగా ఉంది. నేర్చుకోవాలి ఇది ఫస్ట్ థింగ్ అండి. చూడండి అప్పు ఇక్కడ చూడండి లొకేషన్ మంచుతో ఎంత అందంగా చూడండి. ఇదండి గోడ వెళ్తుందండి పైన అప్పులో ఉంది, కొండ మధ్యన ఉన్నది. వెళ్దాం, కట్ చేస్తాను. చూడండి లొకేషన్ ఎంత బాగుంది. ఇది కొండ అండి, అప్పుకొచ్చింది పై భాగంకి వచ్చి తీసాను. డౌన్ ఉంది చూడండి కింద. చూడండి ఇదిగోండి చూడండి అలాగే అక్కడ చూడండి కొత్త చెట్లు ఉంది చిగురిస్తుంది మంచుతో. చూడండి అంత బాగుంది. నాకైతే నచ్చిందండి. వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది ఏంటి వాళ్ళ culture అవన్నీ మనం చూద్దాం. tribal ఏరియాకి వెళ్ళే ముందు చిన్న మాట అండి, మనం ఒక మాట్లాడే ముందు, ఎదురుకి ఒక మాట్లాడే ముందు ఆ ప్లేస్లో మనం ఉంటే ఏంటి అని ఆలోచించి ఒకసారి మాట్లాడితే బాగుంటుందేమని నా చిన్న రిక్వెస్ట్. ఓకే, వింటారు కదా. చూడండి ఇక్కడ బట్టలు వచ్చాయండి, ఆ బట్టలు తీసుకుంటారండి. ఇదిగోండి బట్టలు వచ్చాయి, బట్టలు తీసుకుని పండగ సీజన్ కదా. ఇదిగోండి ఈ బట్టలు మాట్లాడుతున్నారు. ఈ బట్టలు కొంటాను రండి ఇక్కడ. ఇతను బట్టలు అమ్మే ఆయన అండి. ఇవాళ బట్టలు ఇక్కడ కొంటారండి. ఇతను బట్టలు అమ్ముతున్నారు. ఇతను ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? అడ్డుగా నుంచా? ప్రతి పండగకి వస్తారా ఇక్కడ తిరుగుతారా? తిరుగుతుంటారా? అడ్డుబడి నుంచి అక్కడ వచ్చారటండి. మన బట్టలు tribal ఏరియాకి వచ్చారండి, అవి అమ్ముతున్నారు. చూడండి
ఇగో ఇగో ఎందుకంటే కొంచెం పొడుగు
బట్టలు
ఎందుకు చూడు,
ఇదిగోండి అమ్ముతున్నారండి.
ప్యాంట్ వస్తుంది, ప్యాంట్ ఇది ప్యాంట్ కింద వస్తుంది. అది అండర్వేర్ ప్యాంట్ ప్యాంట్ నీకా డార్లింగ్?
డ్రెస్సులు, ప్యాంట్,
నీకేంటి కావాలి తీసుకో, మీ నాన్న ఇచ్చినాడు ఉన్నావు కదా,
బట్టలు కొంటారండి అక్కడ.
నీ పనికి వాళ్ళ సర్లే, నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకో, అప్పుడు కొనిస్తాను.
కామెడీ ఇక్కడ వాళ్ళు మాట్లాడుతున్నారండి. కానీ ఇదే ఊరిది?
బూర్జిగూడ, బూర్జిగూడ.
బూర్జి కూడా. బూర్జి బట్టలు కొంటానండి అతను. ఇది బూర్జి కూడా అండి. ఈ సామాన్లు ఉంచుకునే గది అండి ఇది. ఇదిగోండి.
కొండ ప్రాంతం అండి అంతుంది. అవండి బాతులు ఇల్లు, చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి. అదిగోండి కొండ పెద్ద ఇల్లు అండి, ఇది ఒక ఇల్లు అండి. సరే అండి, ఇక్కడ ఏం లేవండి. పాకలు అండి, పాకలు. ఇది అంత ఊరండి. పాకలు ఉంటాయి మరి ఇంకేంటి. బట్టలు అంటే tribal ఏరియాకి ఇతను తెచ్చాడండి అమ్మడానికి, బట్టలు అమ్మడానికి తెచ్చారండి. ఇది కొంటానండి, పండగ సీజన్ కదా అందుకే. అందరు జనం అంతా ఇక్కడికి వచ్చేసారండి బట్టలు కొనడానికి చూస్తున్నారు బట్టలు. వాళ్ళు అమ్మాయి దగ్గరికి చేరి పండగ కదా వచ్చేసారు. ఇదిగోండి బట్టలు అని బట్టలు తెచ్చారండి, బట్టలు తెచ్చారు, అమ్ముతారండి. మీరు ఎందుకు వెళ్ళారు? మీరు
సామాన్లు అమ్ముతాను నీకు.
ఏం సామాన్లు?
ఇనుము సామాన్లు,
ఆ ఇనుము సామాన్లు అమ్మడానికి వెళ్ళారా?
జిజ్జులు, శివుడి కొండల పని కదా.
అవును. మీది ఎక్కడ? మూలకొచ్చారా?
కొండ మీద ఏది పండిస్తారు? గుండా పిండి లేకుండా మనకి ఏది శ్రేష్టమైనది బలమైనది తిండి అంటే జుడుములు, కందులు, అలాగే ఈ మొక్కజొన్నలు ఏదంటారు కదా, గంటి జొన్నలు, తోలు, పసుపు పండిస్తారు.
సోలు పండిస్తారా? అవి పండించి మీరు ఎక్కడ తీసుకెళ్తారు అవి?
ఏం తినడమే, అమ్మడానికి కాదు.
తినడం అమ్మడానికి కావదా? అంటే అంత
దేనికి మంచిది అమ్మేసి కూలిది కొండ మేళ తినడమే.
తినడమే.
మనం ఇప్పుడు అమ్మేస్తామా? అమ్మిన కొనాలంటే మనం 80 రూపాయలకి అమ్మితే కేజీ అక్కడ 180 అంటారు.
అవును, మధ్యన
తేడా ఎక్కడుంది? 80 రూపాయలు ఎక్కడ, 180 ఎక్కడ?
అది మళ్ళీ అమ్మేసి అంటే కొనుక్కోలేరు కాబట్టి ఉంచేసుకుంటారు.
ఇప్పటికే అది తిన్నప్పటికీ అమ్మలేనప్పటికీ మన కూరగాయలు కొంటున్నాము.
ఆహా.
క్యాబేజీ పూలు, క్యారెట్లు, వంకాయలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు అవన్నీ.
ఆ, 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 ఆహా.
ఇంక ఇవన్నీ అమ్మేస్తాం మరి అలా మనం బతికలే అంతో ఇంతో ఉంది.
అది అవును అవును.
ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఈ ప్రాబ్లం ఎవరికి లేదు.
చదువుకున్నావా?
చదువుకున్నాంలే, చదువు ఏముంది, ఎవరైనా చదువుకుంటారు.
ఆ, ఆ.
ఉద్యోగం వచ్చే అర్హత కొందరికే ఉంటది, అందరికీ ఉండదు కదా.
అవునవును. అచ్చా అచ్చా.
ఎంతో అదృష్టం ఉండదు అది.
ఉహుహు.
డిగ్రీ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసే వాళ్ళు ఉన్నారు ఈ ఊర్లో, ఇంటర్మీడియట్ కంప్యూటర్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉహు. ఉహు.
ఉద్యోగంలో సద్యోగం లేదు,
వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అయితే ప్రజెంట్?
ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు. ఉహు.
కొందరు బెంగళూరులో పనిచేస్తారు 10 మంది లాగా, టయోటా కంపెనీలో ఉన్నారు.
అక్కడ ఉన్నారా? ఏ కంపెనీ?
టయోటా.
టయోటా. ఉహు. అంటే అంత డిగ్రీలు చేశారనమాట ఇక్కడ. ఉహు.
ఇప్పుడు కూడా మా తమ్ముడు ఉన్నాడు, కంప్యూటర్ చేశాడు
ఉమ్. ఏ తమ్ముడు?
మా తమ్ముడు.
ఆహాహా.
ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు.
అచ్చా అచ్చా అచ్చా.
ఆ రోజుల్లో అంటే పోటీ తత్వం లేదు కాబట్టి 10th చదువునే జాబ్ ఇచ్చేసేవారు. 10th pass అయిపోయి ఇచ్చేసేవారు.
అప్పుడు కాంపిటీషన్ లేదు కాబట్టి.
కాంపిటీషన్ లేదు కాబట్టి. ఇప్పుడైతే కాంపిటీషన్ అయిపోయింది కాబట్టి బీసీ లేదు, ఎస్సీ ఎస్సీ లేదు, ఎస్టీ లేదు. ప్రతి ఒక్కరు నీ టాలెంట్కి మించి అవతల వాళ్ళ టాలెంట్ మించి నువ్వు ఎదిగితేనే అప్పుడు నీకు ఉద్యోగము, లేకుంటే లేదు.
అచ్చా అచ్చా. కాంపిటీషన్ తట్టుకోవాలి.
తట్టుకుంటేనే ఏదైనా ఓపిక, నేర్పు ఉండాలి, సహనం అవన్నీ ఉంటే, ఆ మూడు ఉంటేనే నీకు అక్కడ ఆ స్థాయికి నువ్వు వెళ్ళగలవు.
అది సహనం.
ఏం నేర్చుకున్నా మాకు లేదు కదా, కూలి తప్ప.
tribal ఏరియాలో అంత తెలివైన వాళ్ళు ఉండరు, కానీ అంత తెలివితేటలు ఉన్నాయంటే పుట్టుకతో వచ్చిన గుణం అది.
పుట్టుకతో వచ్చింది అది.
అది అమ్మ నాన్న,
పుట్టుకతో వచ్చిన గుణము ఇప్పటికీ మా చచ్చేదాకా మారదు.
అది అమ్మ నాన్న ఉన్నారు కదా.
అదే మా అమ్మ, మా నాన్న అతను వైట్ టీ షర్ట్ వేసుకున్నాను కదా, వైట్ టీ షర్ట్.
ఆహా. అచ్చా. ఆహాహాహా.
అతను టీచర్ అప్పుడు మేము చదువుకునే టైంలో 2000లోన, 2001, 2002, 2003, 2004 వరకు,
ఓ, అతను టీచరా? టీచర్గా పనిచేస్తారు.
2010 వరకు అనుకుంటా. అప్పుడు వాలంటీర్ ఉండేది కదా
అవును, వాలంటీర్స్ ఉండేవి టీచర్స్కి. అవునవును ఉండేవి.
టీచర్స్. ఇక్కడ ఒక టీచర్స్ మా నాన్న, ప్రకాశంలో ఒక టీచర్స్, అల్తలో ఒక టీచర్, అల్త పంచాయతీ వేరే, మా పంచాయతీ కూడా ఎప్పుడు కూడా మా ఊరికి వెళ్ళేవాళ్ళము ఆ మీదకే.
అవును. ఆహా. అవును, ఆ పైన ఉన్నాయి.
అప్పుడు నడుచుకుని వెళ్ళేవాళ్ళము. అప్పుడు రోడ్డు ఎట్లేదు. రోడ్ అంటే ఎప్పుడైంది 2010 నుంచి అయింది ఇది.
రోడ్డు.
2018, 19 అయింది మాకు ఇది.
అచ్చా అచ్చా అచ్చా. అని చదువుకున్నాక అక్కడికి వెళ్ళే వాళ్ళ మీరు?
ఇప్పుడు తీసాను రండి, మొదలేదు.
తీస్తారు. అంటే అప్పుడు ఉండేది అంగన్వాడి.
అంగన్వాడి ఉంటది ఇప్పుడు. అప్పుడు రెండో తరగతి వరకు ఉండేది, ఎల్కేజీ నుంచి రెండో తరగతి వరకు.
అచ్చా అచ్చా.
మీకు విషయం తెలుసా, ఇప్పుడు చదువుల కంటే అప్పుడు చదువులు 10th చదివితే డిగ్రీతో సమానం, 7th చదివితే 10th సమానం.
అవును
ఇప్పుడే తెలుసా, నువ్వు ఎంత చదువుకో నాలెడ్జ్ అనేది రావడం లేదు.
అవును. అచ్చా. ఎందుకు కారణం చేత చెప్పండి.
ఎందుకు ఎందుకు చెప్పు. అప్పుడు మట్టి గోడలు ఎలాగ ఉండేది, గట్టిగా ఉండేది కదా, అంటే నాణ్యత, క్వాలిటీ లేని పరిస్థితి.
అవును అవును అవును.
అప్పుడు చదువు రాకపోతే కొట్టేవాళ్ళు టీచర్లు.
అవును.
అది బాగుపడ్డానికి మనకి అదే మనం చేసిన తప్పు, అదే మనం చేసిన తప్పు.
అవును.
ఆ రోజు అడిగేవారు కాదు, ప్రాణం తప్ప పోల్చేయండి, అది చదువు రావాలని ప్రోత్సహించేవారు తల్లిదండ్రులు. ప్రోత్సహించడం లేదు, తిరిగి మమకారంతో, ప్రేమతో, పిల్లల మీద ప్రేమతో, మమకారంతో ఆ సపోర్ట్ ఇస్తాను పిల్లలకి.
పేరెంట్స్.
ఉపాధ్యాయులకి ప్రోత్సాహం ఇవ్వడం లేదు. ఈ పిల్లలు పోతే ఎక్కడ నాకు పిల్లలు దక్కరన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు ఉపాధ్యాయులు. అందుకే మనకి విద్యాదానం అనేది తక్కువైపోతుంది,
అదే అదే
ఎంజాయ్ ఎక్కువైపోతుంది.
అదే అదే.
అది చెప్తే నిష్ఠూరం అంటారు.
చెప్పండి.
నిజం అనేది నిష్ఠూరం అనమాట.
అవును,
అదే ఇప్పుడు సహకరిస్తాను, అదే పాటిస్తాను.
పేరెంట్సే పిల్లల్ని పాడు చేస్తారంట. అది.
వాళ్ళు ఉపాధ్యాయులు వాళ్ళు డ్యూటాలు చేస్తారు. ఎక్కడ తిడితే ఎక్కడ కొడితే కంప్లైంట్ ఇస్తారనుకుని భయం ఉపాధ్యాయులు. కాంపిటీషన్ తోని వచ్చి ఉద్యోగం వచ్చే వారికి ప్రోత్సాహం ఇవ్వడం అంటే అది తల్లిదండ్రులే ప్రోత్సహించాలి.
అది.
మనం ఏం చేస్తున్నాం, ఉపాధ్యాయులు తిడుతున్నాం, ఎందుకు మా పిల్లలు కొడుతున్నాం, మమకారం ప్రేమ ఎక్కువైపోయింది, ఎక్కడక్కడేమో అనుకుని.
మమకారం. అదే అది బాగు.
రేపొద్దున ఈ ఒక్క రోజు కోసం ఆలోచిస్తే భవిష్యత్తు పోద్ది.
అది.
అంటే ఈ రోజు కొట్టేశాడు తిట్టేశాడు అనుకుని మాన్పించడము, లేకపోతే ఉపాధ్యాయుల మీద కంప్లీట్ ఇవ్వడము చాలా తప్పదు.
అది.
ఏదేమైనా రేపొద్దున మంచి భవిష్యత్తుకి వెళ్ళాలి మా పిల్లలు అంటే మనం కొంచెం ఓపికతో ఉండాలి.
అది.
పిల్లి దెబ్బలు కాసిన పర్వాలేదు, పక్కూల్సిన పర్వాలేదు, కానీ ఆ రోజు రేపొద్దున భవిష్యత్తులోని మంచి పొజిషన్ రావాలి. మనలాగా కూలీ నార పని గుణపము పార పట్టుకుని ఉండకూడదు, ఎన్నాళ్ళు అది మనం చేసిన చాలదా అని గుర్తిస్తే అది రేపొద్దున పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది.
అవును అవును అవును.
మనకి ఏదో ఇస్తారో కాదు, చూస్తే చూస్తారు, లేకపోతే లేదు. వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దాం లేదా అన్నదే పాయింట్.
అది అలాగ ఉండాలి పేరెంట్స్ అని అంటావు.
అది అలా ఉండాలి.
స్వేచ్ఛ పిల్లలకి ఇవ్వకూడదు, స్వేచ్ఛ ఇవ్వకూడదు.
ఇవ్వచ్చు ఎంతవరకు, అది స్టడీ టైం కాదు, ఖాళీ టైంలో ఆడుకొని పాడుకొని వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపించుకొని ఆట పాటలతో, అంతేగాని మొత్తం ఇచ్చేయకూడదు, ఇవ్వకూడదు.
అది చదువుకునే టైంలో ఇవ్వకూడదు. వాళ్ళకి ఎంత టైం ఇవ్వాలి ఆ టైమే ఇవ్వాలి.
ఇప్పుడు మేము తాగుతామండి జీకే, చాలా తాతాము, సాయంత్రం తాతాము. రోజంతా తాక్కుని ఉంటే మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన భార్య భర్తలు ఇది బతుకేంటి, సంపాదన ఏంటి?
మన సంపాదన సంపాదన ఏంటి మరి మనకు?
రోజుకి ఒక 100 రూపాయలు సంపాదిస్తే కదా 50 రూపాయలు ఖర్చు పెట్టి 50 రూపాయలు ఇక్కడ ఇస్తాము.
అది. సరే సరేనైతే తమ్ముడు, చాలా విషయాలు తెచ్చి నేర్చుకున్నావు, నువ్వు మొత్తం నేర్చుకున్నావు, నీ అనుభవం మాకు చెప్పావు.
నేను ఇందాక చెప్పావు కదా, అడిగావు కదా, దేనివల్ల పనికి వెళ్ళడం లేదు అనుకుని.
ఏంటి?
అది ముఖ్య పాయింట్ ఏంటంటే ఈ పథకాల వల్ల అలాగే కొందరు ఏం చేస్తారు తెలుసా, తల్లిదండ్రులు పనికి ఎందుకు పంపించట్లేదు, కొంచెం చదువు పోయింది సరే, పనికి పంపించంటే వాళ్ళే నేర్చుకుంటారులే, రేపటి వాళ్ళే తెలుసుకుంటారులే, అది తప్పు. మొక్కై వంగినది రానే వంగరా, మొక్క అప్పుడే కదా ఉంచాలి బాబు, ఈ దగ్గర ఉంటది మా బతుకు.
అది కరెక్టే. అవును.
ఇప్పుడు కష్టపడితే కదా, రూపాయి రూపాయి కూడి పెడితే కదా రేపొద్దున నువ్వు నీ పిల్లలకి నీ పిల్లలకి మంచి చూసుకోగలవు, అప్పు సప్పు లేకుండా. అప్పు ఉండొచ్చు సగం సగం, మొత్తం అప్పు అంటే ఎక్కడదండి?
అవును. అంతే కదా.
చేతితో అందుకోవాలి, దేంతో అందుకుంటే ఎక్కడ పడిపోద్ది.
అది.
ఆ విధంగా లేదు. అందరూ అడిగితే కుర్రోళ్ళు ఏంటంటారు సార్, పనికి రావచ్చు కదా అంటే నాకు ఇష్టమైతేనే వస్తాను పనికి, నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే వస్తాను. చాలా తప్పు. ఇష్టమున్నా లేకుండా రావాలి.
అదే.
రోజుకి రోజు సంపాదించాలి కానీ నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే పని, లేకుంటే లేదు. అదే కదా, నీకు అవసరం వచ్చినప్పుడే నీకు ఆపదలో ఎవరో ఒకరు ఆదుకుంటారు. నువ్వు అలాగన్నట్టు అలాగ ఉండకూడదు. ఎప్పుడైనా ఎవరో వస్తారు, నిద్రలో నిజం మర్చిపోకమంటారు కదా, ఎప్పుడు అలా మర్చిపోకూడదు. కష్టపడాలి, ఏదో ఒక రోజు నీకు అదే త్రోవ చూపిస్తుంది.
అదే మార్గం.
అంతేగాని అలా ఉండిపోతాను ఇంటికాడ అంటే అవదు. రాజ్ కుమార్
రాజ్ కుమార్, ఓకేనా? Thanks నాన్న.
అసలు పేరు రమేష్, నిక్ నేమ్ రాజ్ కుమార్.
రమేష్. సొంత ఊరు ఇదేనా?
ఇదే
సరే. ఈ ఊర్లో మీరు చిన్నవాడి నుంచి ఇక్కడే చదివారు?
ఇక్కడ రెండో తర్వాత చదివినాము. తర్వాత పెద్దమడుగు, బయలుపురం మార్చి మళ్ళీ సీతాంపేట వెళ్ళిపోయాను. నానా దెబ్బలు కొట్టేవారు మాకు. అంతటి మా అదృష్టం కలిసి రాదు, ఏ రాదు. 10th వరకు వెళ్ళి ఆగిపోయాను.
అచ్చా.
లవ్ మ్యారేజ్ గురించి ఆగిపోయాను.
ఓకే ఓకే. పిల్లల పెళ్ళి అయిపోయిందా? పాప పెళ్ళి అయిపోయింది పాప.
పాప బాబు, ముగ్గురు పాపలు ఒక బాబు.
అమ్మో, నలుగురు. పోసకర్తన ఏం చేస్తావు?
చెప్పాను కదా, ఇక్కడ మెయింటైన్ అయిపోద్ది. ఎందుకు ఆగ్రహం ఉండదు. ట్యాక్సీలు తక్కువ, పైన వ్యవసాయం ఉంది 5 ఎకరాలు. బతికడం ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు ముగ్గురు అక్క చెల్లెలు, అమ్మ నాన్న, భార్య పిల్లలు.
అచ్చా. చిన్న వయసులో పెళ్ళైంది, నలుగురు పిల్లలు అంటే.
ఒక పెన్ను ఉంది, దానికి కళ్ళు కనబడదు, చేయలేదు. దానికి ఒక రూపాయి లేదు ఇప్పుడు.
అచ్చా.
దాన్ని అలాగే పోషిస్తా
మీరే మీ దగ్గరే ఉంటారు.
మా ఇంట్లో.
ఇంకా వ్యవసాయం చేసుకొని అంటే ఇవే వరి అవే పండిస్తారు కదా ఇక్కడ నాకు.
ఊరి ఒక నీళ్ళు ఉంటే సోలు వేస్తాం, లేకపోతే సమ్మరు పంట ఉంది కదా
అవునవును, వేసవి సోడి అవన్నీ.
అది వేస్తాం, లేకుంటే లేదు.
సరే.
లేకపోతే కొండ పని ఉంది, జంగల్ క్లీనింగ్, జీడి తోట కోసం అది చేస్తాం.
జంగిల్ క్లీనింగ్. అచ్చా అచ్చా. Thank you అయితే.
నాకు తెలిసింత చెప్పాను.
ఓకే.
ఇక్కడ మేము అనుభవించిందే అది గుణపాఠం మనకి.
అదే. అవును అవునవును అవును.
మనం ఏదైతే అనుభవిస్తామో మన బతుకుల్లోన జీవితంలోన అదే మనకి గుణపాఠం.
అచ్చా అచ్చా.
అది తెలుసుకున్న వారైతే అందరూ బాగుపడడానికి ట్రై చేస్తారు, లేకుంటే అలాగే కూర్చొని ఉంటారు.
అది మంచి మాట చెప్పు, మంచి విషయాలు ఇచ్చా, మంచి మెసేజ్ ఇది.
ఇప్పుడు కూర్చొని ఉంటే ఏమొస్తుంది?
ఏం రాదు.
కొండ కరిగిపోద్ది, బద్ధకం పెరుగుతుంది.
అది.
అదే పని చేస్తుంటే మనకి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, రూపాయి తింటూ ఉంటుంది.
అది. Thank you నాన్న. ఇదండి బట్టలని కొండమైందండి. Thanks for watching. మళ్ళీ ఒక వీడియోలో మనం కలుసుకుందాం. బాయ్.